ఏంటిది అది?
చికెన్ పకోడీ, పాలు.
అన్నీ ఏడికి తెచ్చినావు?
నిజాం ధర్మారం.
పాలు ఇక్కడ దొరకవని నిజామాబాద్ నుంచి పాలు తీసుకొచ్చిన.
పాలాడా?
అవేంటి?
chicken పకోడీ ఈడ స్పెషల్ ఆడ ధర్మారంలో.
చికెన్ పకోడీ బాగుంటుందా?
బాగుంటుంది.
అది అన్ని chicken పకోడీ.
అదే అదే ఒక రెండిట్లో వేసి ఇచ్చిన.
నిజామాబాద్ పోయొచ్చినని మొత్తం ఇవి పట్టుకొని వచ్చారు పాలు కూడా. ఇంకా ధర్మారంలో అంట చికెన్ పకోడీస్ బాగుంటాయి అని చెప్పేసి అక్కడ నుంచి తీసుకొచ్చిందంట. సో ఇది పాలు ఎట్లా లీటర్ ఇచ్చారు?
80.
80 రూపీసా? చికెన్
బాగుంది. డైరెక్ట్ పిండిటప్పుడు.
ఈ chicken pakoda
480 అంట కిలో.
కేజీ 480.
chicken ఏమో 200 చేస్తే 480.
అంత కాస్ట్. టేస్ట్ చేద్దాం. బాగుంది టేస్ట్.
బాగుందా కదా?
chicken pakoda లెక్క లేదు ఇది. బోన్లెస్ ఫిష్ ఉంటుంది చూసినా, అట్లుంది. బాగుంది టేస్ట్. లక్కీ కూడా పెడదాం. ధీరజ్ కనిపించిందా? లక్క తల్లి, లక్కీ అంటే పెడదాం కొంచెం. ఏమైంది, తినవా? లక్కీ ఇప్పుడే అన్నం తిన్నది ఇందాకే.
ఏయ్
అయితే chicken pakoda తీసుకొచ్చారు కదా. సో chicken pakoda వచ్చేసి డిచ్పల్లి ధర్మారం దగ్గర నిజామాబాద్కి వెళ్తున్న వేలో చాలా బాగా చేస్తారంట. స్పెషల్ అంట. ఇంకా అక్కడైతే chicken pakoda స్పెషల్ ఉందంట. ఇంకా మా వారు ఎప్పటి నుంచో తీసుకొద్దామని చెప్పేసి మొత్తానికైతే తీసుకొచ్చి చూడండి, చూస్తే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇది చికెన్ పకోడానే, మళ్ళీ ఇది కూడా అదే,
ఉండండి ఉండండి, మళ్ళీ ఓపెన్ చేయండి.
ఇది కూడా చికెన్ పకోడానే మొత్తం. ఇది మొత్తం కలిపితే ఎంత? 400, 480 అంట.
480.
అది ఇది కలిపితే 480 అంట మొత్తం. chicken కేజీ ఏమో 200 చేంజ్ ఎంతో ఉంది. ఇంకా chicken కాస్త పకోడీ అయ్యే వరకు కాస్ట్ అయితే డబుల్ అయిపోయింది. బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉందంట. అప్పుడప్పుడు తిందాం. అండ్ మీరు కూడా ఎప్పుడైనా ఆ వేలు అంటే నిజామాబాద్కి వెళ్తుంటే ఒకసారి ట్రై చేయండి. ధర్మారంలో స్పెషల్ పకోడీ ఉందంట, చికెన్ పకోడీ. వన్స్ ట్రై చేయండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఫైనల్ అయితే chicken pakoda టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. సో మీకు ఎవరికైనా అవైలబుల్ ఉండి ఎప్పుడైనా కానీ నిజామాబాద్ వెళ్తుంటే ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఇంకా ఏదైనా కానీ మా వారు ఎక్కడైనా బెస్ట్ ఫుడ్ ఉంటే మా కోసం కంపల్సరీ తీసుకొస్తారన్నమాట. ఎందుకంటే ఎక్కువగా అయితే ఇంకా మేమైతే బయట తిరిగాం కదా, అందుకని చెప్పేసి మా వారు వెళ్తూ ఉంటారు, తను తిని మా కోసం కూడా తీసుకొస్తారన్నమాట. తన టేస్ట్ బాగుంటేనే కంపల్సరీ మా కోసం అయితే ఇంటికి తీసుకొస్తారు. మీలో ఎంతమందికి ఇలా తీసుకొస్తారో నాకు కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా అలా తీసుకురావడం కూడా మన అదృష్టమే కదండి. సో అది అందుకని ఎక్కడ ఏం దొరికినా ఏదో టేస్ట్ చేయాలి. మనం రెగ్యులర్గా బయట ఫుడ్ అయితే తినాం కదా, అప్పుడప్పుడు ఇలాంటి అచీవ్మెంట్ని అయితే మంచిగా అచీవ్ చేసి టేస్ట్ చేసి హ్యాపీగా ఫీల్ అయిపోవాలి. ఇది మొత్తానికి టేస్ట్ సూపర్.
సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఫైనల్గా అయితే chicken pakoda అయితే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా కానీ ఈ వేలో వెళ్తుంటే వన్స్ ఒకసారి అయితే ట్రై చేయండి. నేను స్పెషల్గా ఎందుకు చెప్తానంటే ఏదైనా బాగుంటేనే చెప్తాను, నేనే కాదు నాతో పాటు అందరూ టేస్ట్ చేయాలనే ఉద్దేశంతోనే చెప్తారనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. Thank you for watching.